Hello friends, welcome to Amma news. Kandukur పట్టణం టీడీపీ కార్యాలయంలో శుక్రవారం ఎమ్మెల్యే ఇంటూరి నాగేశ్వరరావు సంబంధిత బాధిత కుటుంబాలకు సీఎం రిలీఫ్ ఫండ్ చెక్కులు పంపిణీ చేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ, గత ప్రభుత్వంలో సీఎం రిలీఫ్ ఫండ్ చెక్కులు తీసుకోవాలంటే చాలా కష్టంగా ఉండేదని, ఇప్పుడు అలా కాకుండా కూటమి ప్రభుత్వంలో చంద్రబాబు గారి నేతృత్వంలో పేదవారికి ఆరోగ్య నిమిత్తం ఏ సమస్య వచ్చినా సీఎం రిలీఫ్ ఫండ్ చెక్కులు సులభంగా అందిస్తున్నామన్నారు. ఇందులో భాగంగా ఎనిమిది మంది లబ్ధిదారులకు ఆయన చెక్కులు పంపిణీ చేశారు.
అందరికీ నమస్కారం. ఈరోజు ఈ కార్యక్రమం ముఖ్య ఉద్దేశం, ఈ రాష్ట్రంలో ఎవరైతే నిరుపేద కుటుంబ సభ్యులు ఆరోగ్యశ్రీ కార్డుకి ఎలిజిబిలిటీ లేని నిరుపేదలు ఈ రాష్ట్రంలో ఇబ్బందులు గురి చేయకూడదని ఒక ఆలోచనతో ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు ఆరు నెలల కాల వ్యవధిలోనే నా మన నియోజకవర్గంలో నూట ముప్పై మంది ఎవరైతే సీఎం రిలీఫ్ ఫండ్ అప్లై చేసుకోవడం జరిగింది. దానిలో భాగంగా ఎనిమిది మందికి, ముగ్గురికి ఎల్ఓసీలు, ఐదుగురికి సీఎం రిలీఫ్ ఫండ్ ఈరోజు ఇవ్వడం జరుగుతూ ఉంది. మీరందరూ కూడా గత ప్రభుత్వంలో ఒకసారి ఒకసారి అని చెప్పి ముఖ్యమంత్రి అయిన తర్వాత జగన్మోహన్ రెడ్డి గారి టైంలో కనీసం సీఎం రిలీఫ్ ఫండ్ చెక్కులు తీసుకోవాలంటే ఎంత కష్టపడాల్సి వచ్చేదో మీ అందరికీ కూడా తెలిసిన విషయం. ఆరు నెలల కాల వ్యవధిలో మళ్ళా ఈ వీక్లోనే ఇంకొక ముప్పై నలభై చెక్కులు కూడా మన నియోజకవర్గానికి రెడీ అయి ఉన్నాయి. ఈ ప్రభుత్వం, ఉమ్మడి ప్రభుత్వం, తెలుగుదేశం పార్టీ, జనసేన, బీజేపీ ప్రభుత్వం బడుగు బలహీన వర్గాలకి ఏవైతే ఎలక్షన్ ప్రచారాల్లో చెప్పావో ఇది ప్రజా ప్రభుత్వం, ఇది మంచి ప్రభుత్వం అని నిరూపించుకునే దానిలో భాగంగా ఈరోజు ఈ ఎన్ని కష్టాలు ఉన్నా కూడా ఈ రాష్ట్రంలో మీకు తెలుసు ఆర్థిక పరిస్థితులు ఏ విధంగా ఉన్నాయి, అయినా కూడా పేదవాడు ఇబ్బంది పడకూడదు ఈ రాష్ట్రంలో అని చెప్పి ఈ ఆలోచనతో రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారు మేము అడిగిన వెంటనే ఈ చెక్కులు మాకు నియోజకవర్గానికి, బడుగు బలహీన వర్గాలకి, పేదలకు ఇచ్చినందుకు ముందుగా ముఖ్యమంత్రి వర్యులకి హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటూ, అదేవిధంగా ఈరోజు ఈ కార్యక్రమంలో చెక్కులు బూసి రంగయ్య, అలాగే పిట్టా ప్రవీణ్, గద్దా కౌశిక్ చౌదరి, కిలారి విజయ్, జాజుల సుప్రజ, దారా కళ్యాణి, అనుమోలు మాధవరావు, ఆర్ సాయి సుమన్, వీళ్ళు ఎనిమిది మందికి ఈరోజు ఈ చెక్కులు ఇవ్వడం జరుగుతూ ఉంది. దీనికి ముందుగా మరొకసారి ఈ నియోజకవర్గ ప్రజల తరఫున ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారికి హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఈరోజు ఈ కార్యక్రమం స్టార్ట్ చేస్తాము. బూసి రంగయ్య నలభై మూడు వేల ఐదు వందల రెండు రూపాయలు.
ఏనా? మా పార్టీ మండల మండల మాజీ అధ్యక్షుడు కూడా గద్దా కౌశిక్ చౌదరి మూడు లక్షల అరవై ఐదు వేల నాలుగు వందల ఎనభై ఏడు రూపాయలు. ఏం ఏం ప్రాబ్లం? మాసం పిట్టా ప్రవీణ్ నలభై వేల ఏడు వందల ఎనభై ఆరు రూపాయలు. ఇది కిలారి వినయ్ లేదా ఇది ముప్పై ఒక్క వెయ్యి రూపాయలు. ఏం బాగాలేదు? ఓకేనా? కిలారి వినయ్య, కిలారి వినయ్ నలభై వేల. ఏం బాగాలేదమ్మా? జాజుల సుప్రజ ఏ ఊరే? లక్ష నలభై ఏం బాగాలేదమ్మా?
వెంకటేష్ వెనక్కి రా.
ఏం బాగాలేదు?
ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు గతంలో నా కొడుకు బాగాలేకపోతే రెండున్నర లక్షలు ఇచ్చారు. నాకు ఇప్పుడు బాగాలేకపోతే లక్ష నలభై మూడు వేలు ఇచ్చారు. నాగేశ్వరరావు గారి ఆధ్వర్యంలో చేసినందుకు ధన్యవాదాలు చెబుతాను నాగేశ్వరరావు గారు.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.